మహాలయ అమావాస్య సందర్భంగా పితృదేవతలకు పిండ ప్రదానాలు, తిలతర్పణాలు సమర్పించడానికి వచ్చిన ప్రజలతో Tirupati కపిలతీర్థం పోటెత్తింది. భాద్రపద బహుళ అమావాస్యను మహాలయ అమావాస్య అని పిలుస్తారు. ఈ సందర్భంగా పితృదేవతలకు పిండ ప్రదానాలు, తిలతర్పణాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా పితృదేవతలకు పిండ ప్రదానాలు, తిలతర్పణాలు సమర్పించడానికి Tirupati లోని కపిలతీర్థానికి Tirupati చుట్టుపక్కల ప్రాంతాల పరిసర ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి వైదిక కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కపిలతీర్థం పురోహిత సంఘం అధ్యక్షుడు పారా విజయ్ కుమార్ మాట్లాడుతూ అధిక సంఖ్యలో విచ్చేస్తున్న భక్తులకు పురోహిత సంఘం ఆధ్వర్యంలో పిండ ప్రదానాలకు, తిలతర్పణాలకు నిర్దేశిత రుసుమనేదేది వసూలు చేయకుండా సేవాభావంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పురోహితులు విశ్వనాథ శర్మ మాట్లాడుతూ మహాలయ అమావాస్య విశిష్టతను గురించి వివరించారు. ఈ సందర్భంగా సంస్కార్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి, టంగుటూరి ప్రకాశం, అబ్దుల్ కలాం, పొట్టి శ్రీరాములకు పిండ ప్రదానాలు, తిలతర్పణాలు నిర్వహించారు.
రాజేష్ గారు అతి ప్రయత్నం మీద పెద్ద పెద్ద అధికారులను కలుసుకొని చక్కగా లోపల కూర్చునేదానికి పర్మనెంట్ పర్మిషన్ తీసుకొచ్చారు. రెండోది, కారిడార్ గురించి మేము కూడా అందరం కలిసి పురోహితులందరము పోరాడుతున్నాము. మాకు ఈ యొక్క టీటీడీ దేవస్థానము, ఈ కపిలతీర్థ సంఘం కపిలేశ్వర దేవస్థానం కూడా మాకు సహకరించి మాకు ఒక కారిడార్ ఏర్పాటు చేస్తే ఈ బ్రాహ్మణ పురోహితులందరూ ఎండలో ఇబ్బంది పడకుండా ఉంటారు. అదేవిధంగా ప్రతి బ్రాహ్మణులకు ఎక్కువ రుసుములు రాకపోయినా ఎండలో కూర్చొని కష్టాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సందర్భంలో మా యొక్క సంఘం తరపున మేము విన్నవించుకునేది ఏమనగా, అందరూ పురోహితులకి ఒక ధర్మము జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా అదే కాకుండా పురోహితులందరికీ కూడా పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఈ టీటీడీ ధార్మిక సంస్థ మాకు చేయగలిగితే మేము చాలా ధన్యులవుతాము. ఈరోజు మహాళయ పక్ష పర్వదినము. ఈరోజు కనీసం 250 మంది 300 మందికి పైగా బ్రాహ్మణులు వచ్చి పురోహితం చేసుకుంటున్నారు. Tirupati కాకుండా మదనపల్లి, పీలేరు, పుంగనూరు, వాయిల్పాడు, చిత్తూరు నుంచి కూడా పురోహిత బ్రాహ్మణులు, కాళహస్తి ఇలాంటి ఊర్లలోంచి కూడా వచ్చి ఇక్కడ నిత్య జీవనానికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు 300 మంది బ్రాహ్మణులు పురోహిత
ఎంతమంది వచ్చి మనం వీళ్ళు బయట నుంచి Tirupati ప్రజలు ఎంతమంది?
Tirupati ప్రజలు కనీసం 200 మంది పురోహితులే ఉన్నారు. అదే కాకుండా మనకు ప్రేక్షకులుగా 3000 నుంచి 4000 మంది ఇప్పుడు స్టేయింగ్లో ఉన్నారు. ఇంకా 4 గంటల వరకు ఫ్లోటింగ్ ఉంటుంది.
పద్మపురాణంలో గత కొన్ని వందల సంవత్సరాలుగా కపిల మహాముని ఒక గోవు యొక్క పాదం నుంచి స్వామివారి పుట్టారని చెప్పి స్వామివారు చెప్పారు. కాబట్టి ఈ కపిలతీర్థంలో కాశీ కన్నా చాలా శ్రేష్టమైనటువంటిది ఈ కపిలేశ్వర స్వామి యొక్క క్షేత్రం నందు పిండ ప్రదానములు, తర్పణాలు చేసుకుంటే సద్గతులు కలుగుతాయని చాలా విశిష్టం చెప్పినారు. అలాగే చాగంటి కోటేశ్వర గారు కూడా ఈ మధ్యన భక్తి టీవీలో ఒక 5 సంవత్సరాల ముందుగా చెప్పిన దానికి ఇక్కడ ఎంతో దినదినంగా కూడా ఈ పిండ ప్రదానాలకి తర్పణాలకి ఎంతో అభివృద్ధి చెందింది. పితృదేవతలకి సద్గతులు కలగడానికి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా అమ్మ నాన్న లేని వాళ్ళకి ఈ పిండ ప్రదానం చేస్తూ ఎంతో ఉత్తమమైన జన్మలు కలుగుతాయని కూడా శాస్త్రం చెప్తున్నది. ఎందుకురా అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటే తల్లిని మించిన దైవం లేదు, తండ్రి మించిన దైవం లేదు. మనకి మాతృ వాళ్ళు కాబట్టి వాళ్ళకి కానీ మనం పితృపక్షం దేవతలకి పితృదేవతల తర్పణాలు చేస్తే ఎంతో సద్గతులు కలుగుతాయని చెప్పి కూడా దైవ ప్రమాణంగా చెప్తారు.